గత ఎన్నికల సమయంలో వైఎస్ జగన్మోహన్రెడ్డి పొదుపు సంఘాల మహిళలకు ఇచ్చిన ప్రతి మాటను సీఎం నిలబెట్టుకున్నారని నెల్లూరు ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి పేర్కొన్నారు. నెల్లూరు నగరంలోని కస్తూరిదేవి గార్డెన్స్ లో నాలుగో విడత ఆసరా సంబరాల కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ముందుగా కేక్ కట్ చేసి అందరికీ పంచిపెట్టారు. ఈ సందర్భంగా రూరల్ నియోజకవర్గంలోని పొదుపు సంఘాల సభ్యులకు ఆదాల వైఎస్ఆర్ ఆసరా చెక్కులను అందజేశారు. అనంతరం ఆదాల మాట్లాడుతూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్రెడ్డి అధికారంలోకి వచ్చినప్పటి నుంచి అన్ని సంక్షేమ పథకాలు సమర్థవంతంగా అమలు చేస్తున్నారన్నారు. అనంతరం మేయర్ స్రవంతి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో MEPMA PD Ravindra, Vijaya dairy chairman Kondreddy Rangareddy, రాష్ట్ర వైసీపీ కార్యదర్శి YV Ramireddy, AMC chairman Pernati Koteswarreddy, రాష్ట్ర ఎడిబుల్ ఆయిల్ అసోసియేషన్ అధ్యక్షులు సన్నపరెడ్డి పెంచల్రెడ్డి, పలువురు కార్పొరేటర్లు, వైసీపీ నేతలు పాల్గొన్నారు.
సోదరీమణులు ఇంత పెద్ద ఎత్తున చిరునవ్వులతో ఇక్కడికి రావడం ఎంతో మిమ్మల్ని చూస్తూ ఉంటే ఎంతో సంతోషంగా ఉంది. ఈరోజు ఒక విషయం నాకు గుర్తొస్తూ ఉంది. నేను 26 సంవత్సరాల క్రిందట రాజకీయాల్లోకి వచ్చిన తొలి రోజుల్లో మేము ఎక్కడన్నా సభ పెడితే ఐదారుగురు కూడా మహిళలు కనిపించేవాళ్ళు కాదు. ఈరోజు మహిళా శక్తి ఎంత పెద్ద ఎత్తున పెరిగిందో ఈ సభ చూస్తేనే అర్థమవుతుంది. ఈరోజు మన ముఖ్యమంత్రిని మీరు ఒక్కటి గుర్తుంచుకోవాలి. గతంలో చంద్రబాబు నాయుడు గారు చెప్పినవి ఒక్కటి కూడా నెరవేర్చలేదు. ఈరోజు మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన ప్రతి కార్యక్రమం కూడా ఒక్కటి కూడా తప్పకుండా చేయడం జరిగింది. ఈరోజు మీకు 4 విడతల్లో మన నెల్లూరు రూరల్లో నియోజకవర్గంలో ఉండే సోదరీమణులకు 4 విడతలు కలిపి 70 కోట్ల రూపాయలు మనకి విడుదల చేయడం జరిగింది. అంతేకాకుండా ఈ మెప్మా మనకి ఉండే మున్సిపాలిటీలు నెల్లూరు అన్నీ కలిపి బ్యాంకు లింకేజెస్ ద్వారా 500 కోట్ల పైన రుణాలు అందజేయడం జరిగింది. మొత్తం మీద మన రాష్ట్రంలో సోదరీమణుల అకౌంట్లలో వివిధ పథకాల ద్వారా 2,66,000 కోట్ల రూపాయలు మహిళల ఖాతాల్లో జమ చేయడం జరిగింది. ఇంత పెద్ద ఎత్తున గతంలో ఎప్పుడూ కూడా జరగలేదని కూడా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా మన ముఖ్యమంత్రి గారికి పూర్తిగా మహిళల మీద విశ్వాసం ఉంది. మహిళలకి మేలు జరిగితే వాళ్ళు తప్పకుండా ఆశీర్వదిస్తారు. వాళ్ళందరికీ కూడా మేలు జరిగే కార్యక్రమాలు మనం తీసుకోవాలని ఎన్నోసార్లు మాతో కూడా చెప్పడం జరిగింది. ఈరోజు చూసినట్లయితే 50% రాజకీయ పదవులన్నీ కూడా మహిళలకు కేటాయించడం జరిగింది. ఈరోజు సగం మంది కార్పొరేటర్లు మహిళలు ఉన్నారు, ఎంపీటీసీలు సగం మంది మహిళలు ఉన్నారు. అదేవిధంగా జడ్పీటీసీలు కానీ సర్పంచులు కానీ సగం మంది మహిళలకు కేటాయించడం జరిగింది. ఈరోజు ఏ పథకం ఇచ్చినా కూడా మహిళల అకౌంట్లలోనే వేస్తున్నారు కానీ పురుషుల అకౌంట్లలో వేయడం జరగడం లేదు. ఎందుకంటే ఆ వచ్చిన డబ్బుని జాగ్రత్తగా ఉపయోగించుకునే శక్తి మహిళలకి మాత్రమే ఉంటుందనే పద్ధతిలో మహిళల అకౌంట్లలో వేయడం జరుగుతూ ఉంది. ఈరోజు అభివృద్ధి అభివృద్ధి అంటారు. అభివృద్ధి అంటే మీరందరూ అభివృద్ధి చెందాలి, అంతేగాని ఏదో సుందరమైన ఒక బిల్డింగు ఏదో ఒకటి కడితే అది అభివృద్ధి కాదు. ఈరోజు మహిళల మీ అందరికి కూడా పిల్లలు ఎంత చక్కగా చదువుకుంటున్నారో మీ అందరికి కూడా తెలుసు. ఇప్పుడు మనకి పేదవాళ్ళకి ముఖ్యంగా కావాల్సింది అభివృద్ధి చెందాలంటే వాళ్ళ ఆరోగ్యం బాగుండాలి, వాళ్ళ పిల్లలు బాగా చదువుకోవాలి. అంతేకాకుండా వాళ్ళకి ఆర్థికంగా కూడా కొంత సహాయపడాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఎన్నో పథకాలు మీ అందరికి కూడా చక్కగా అందుతున్నాయి. మీ మీద ఎంతో నమ్మకంతో ముఖ్యమంత్రి గారు ఉన్నారనే సంగతి మీ అందరికి కూడా తెలుసు. మీరందరూ కూడా ముఖ్యమంత్రి గారిని నన్ను మంచి మనసుతో ఆశీర్వదించాలని మిమ్మల్ని అందరినీ కూడా వినయపూర్వకంగా వేడుకుంటూ ఉన్నాం. మీ ఆశీర్వాదాలే రేపు ముఖ్యమంత్రికి దీవెనలు అవుతాయి, తిరిగి ముఖ్యమంత్రి అవుతారు. మన పథకాలన్నీ కూడా చక్కగా అమలు అవుతాయి. చంద్రబాబు ముఖ్యమంత్రి అయ్యే వరకు అనేక మాటలు చెప్తాడు, అయిన తర్వాత అన్నీ కూడా మర్చిపోయే అలవాటు ఉంది ఆయనకి. కాబట్టి అందరూ కూడా ఒకసారి ఆలోచించుకోండి, మనం ఏ విధంగా ఎవరిని సమర్థిస్తే మనకి మేలు జరుగుతుందనేది మీరందరూ కూడా ఆలోచించాల్సిన విషయం. నేను వచ్చి 10 నెలలు అయింది ఇన్ఛార్జ్ తీసుకొని. ఈ 10 నెలల్లో ఎన్నో రోడ్లు వేశాం, ఎంతో అభివృద్ధిని చేయడం జరిగింది. దగ్గర దగ్గర 150 కోట్ల రూపాయలతో మన నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలు చేశాను. పార్లమెంటు మెంబర్గా మన నెల్లూరు రైల్వే స్టేషన్కి 100 కోట్ల రూపాయలు తీసుకొచ్చాను. ఆ 100 కోట్ల రూపాయలతో మన నెల్లూరు రైల్వే స్టేషను అత్యాధునిక వసతులతో తయారవుతూ ఉంది. మన బైపాస్ రోడ్లో 2-3 బ్రిడ్జిలు తీసుకొచ్చాం, అవి కూడా పనులు మొదలైనాయి. మన మినీ బైపాస్ రోడ్లో ఒక బ్రిడ్జ్ తీసుకొచ్చాం. ఇట్లా అనేక కార్యక్రమాలు నేను నా శక్తికి మించి చేయడం జరిగిందని కూడా తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా సోదరీమణులు మంచి మనసుతో నన్ను కానీ మన ముఖ్యమంత్రిని కానీ ఆశీర్వదించాలని మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంతసేపు మీరందరూ కూడా చాలా ఓపికగా కూర్చున్నందుకు మరొక్కసారి మీ అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
గతంలో మహిళలకి సాధికారత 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 అని చెప్పారు, కానీ అది సాధ్యమైందా అని మిమ్మల్ని నేను అడుగుతున్నా. ఈరోజు సాధ్యమైంది. ఎందుకు సాధ్యమైందంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి మహిళలకి గౌరవాన్ని కల్పించారు, పెద్దపీట వేశారు. ఈరోజు పొదుపు మహిళల్లో పొదుపులో ఉన్న వారికి మొండి బకాయిలుగా ఉన్నటువంటి బకాయిలన్నింటిని కూడా ఈ రోజు క్లియర్ చేసి ఏదైనా బ్యాంకు వెళ్ళి లోన్ అడగాలంటే ఈరోజు గౌరవాన్ని కల్పించారు. ఏ బ్యాంకు వెళ్ళినా మనకి ఎంత కావాలంటే ఆర్థికంగా మనం ముందుకెళ్ళడానికి అంత లోన్ తీసుకునే పరిస్థితి మనకి ఇప్పుడు ఉందా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఆలోచించాలని కూడా మిమ్మల్ని అందరిని కూడా అడుగుతున్నా. ఈరోజు మహిళలకి ఎంత గౌరవాన్ని కల్పించారంటే మీ ముందు నిలబడుకొని మాట్లాడుతున్నా. నగరానికి మేయర్ని చేశారు. ఇంట్లోనో వంటింట్లోనో ఉండాల్సిన నన్ను మేయర్ని చేసి ఈరోజు మహిళలకి ఇచ్చినటువంటి గౌరవం ఇదని తెలియజేస్తాను. మన నెల్లూరు జిల్లా జెడ్పీ చైర్మన్ అరుణమ్మ గారు ఒక మహిళే. ఈరోజు మన జిల్లాలోకి వస్తే 2 ప్రథమ స్థానాల్ని మహిళలకి కేటాయించారు. మహిళల మీద ఉన్నటువంటి నమ్మకం జగన్మోహన్ రెడ్డి గారికని మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. ఈరోజు ప్రతి మహిళ అకౌంట్లో అమ్మఒడి కానీ, చేయూత కానీ, ఆసరా కానీ ఇచ్చి ప్రతి మహిళ కుటుంబాన్ని సమర్థవంతంగా ఆర్థికంగా ముందుకు నడిపిస్తుందని ఒక గట్టి నమ్మకంతో మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన సాగిస్తున్నారని కూడా తెలియజేస్తున్నా. గతంలో అందరూ కూడా మహిళా సాధికారత అని చెప్పారు, కానీ చూసిందే లేదు. కానీ ఈరోజు మహిళా సాధికారత సాధ్యమైనటువంటి ప్రభుత్వం ఏదైనా ఉంది, ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే అది కేవలం జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే అని తెలియజేస్తున్నా. ఎన్నికల్లో ఎన్నో హామీల్ని మేనిఫెస్టోని చూపిస్తారు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ మేనిఫెస్టో ఎక్కడా కనిపించదు, వెబ్సైట్లో ఉండదు, మాయమైపోద్ది. అలాంటి ప్రభుత్వానికి మన జగనన్న పరిపాలిస్తున్నటువంటి ప్రభుత్వం ఏదైతే ఎన్నికల్లో చెప్పినటువంటి ప్రతి హామీని కూడా భగవద్గీతలాగా, ఖురాన్ లాగా, బైబుల్ లాగా భావించి అధికారంలోకి వచ్చిన వెంటనే వాటిలన్నింటినీ అమలు చేసినటువంటి జగనన్నని మనమందరం కూడా ఆశీర్వదించాలని కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నా. ఈరోజు మహిళల మీద పెట్టుకున్నటువంటి నమ్మకం జగన్మోహన్ రెడ్డి గారు ఎవరిని కూడా అడగలేదు. నా స్టార్ క్యాంపెయిన్లో నా వల్ల లభ్యత చేరినటువంటి ప్రతి కుటుంబంలో ఉన్నటువంటి అక్క, చెల్లి, అమ్మ అని మాత్రమే చెప్పాడు. ప్రతి ఇంట్లో ఉన్నటువంటి సమస్య ముందుగా తెలిసేది మహిళకే.
ఈరోజు ఆ మహిళకి అన్నలాగా తమ్ముళ్లాగా ఉంటూ ఈరోజు పరిపాలన సాగిస్తున్నటువంటి ముఖ్యమంత్రి కేవలం జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమేనని మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను. అటువంటి నాయకుడికి, మనకి ఇంత శ్రమిస్తున్నటువంటి నాయకుడికి మనం అందరం కూడా అండగా ఉండాలా లేదా? అండగా ఉండాలా లేదా? ఉండాలి కదా. రాబోయే ఎన్నికల్లో మన రూరల్ నియోజకవర్గ అభ్యర్థిగా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని ఇచ్చారు. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి అభివృద్ధి, సంక్షేమం అందించాలని ఒక ఆలోచనతోటి ఒక విజన్ ఉన్నటువంటి నాయకుడు. ఎవరైనా సరే సమస్య వచ్చింది అని వారి గడప దొక్కితే, వారి ఆఫీస్ దగ్గరికి వెళ్తే ఎవరి నాయకులతో వెళ్ళవసరం లేదమ్మా. మీరే మామూలుగా ఆఫీస్ ఎక్కడుందో కనుక్కొని వెళ్తే చాలు, ఎవరో ఒకరు నాయకులను పట్టుకొని వెళ్ళాల్సిన అవసరం లేదు. వెళ్ళి ఆ సమస్యని పరిష్కరించే దిశగా నడిపించడం జరుగుతుంది. మీరు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి ఏదైనా సమస్య తీసుకెళ్తే ఆయన మనస్తత్వం, ఆయన మాట్లాడే విధానం కూడా మీకు తెలుస్తుందని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. ఒకవేళ ఆ పని జరగకపోతే జరిపించడానికి దానికి సంబంధించినటువంటి అధికారులకి కూడా మీ ముందే కాల్ చేసి మాట్లాడడం జరుగుతుందని కూడా తెలియజేస్తున్నా. ఆ సమస్యని పరిష్కరించే విధిగా మన రూరల్ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసే విధంగా ఈరోజు మహిళలందరినీ కూడా ఒక ఆర్థికంగా ముందుకు నడిపించాలని ఒక ఆలోచన ఉన్నటువంటి నాయకుడు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని కూడా మీ అందరికీ తెలియజేస్తాను. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పెట్టుకున్నటువంటి, మన మీద పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని మనం రాబోయే ఎన్నికల్లో చూపించాలా లేదా? ఖచ్చితంగా చూపించాలి కదా. భారీ మెజార్టీతోటి ఈ రూరల్ నియోజకవర్గంలో జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత మెజారిటీ వస్తుందో దాని తర్వాత రూరల్ నియోజకవర్గంలో ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి మనం అందరం ఇవ్వాలని కూడా మీ అందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా కోరుతున్నా. ఎన్నికలు వస్తున్నాయంటే అందరూ వస్తారు, మీరు అందరూ కూడా ఒకటే అడగాలి. కరోనా వచ్చినప్పుడు ఎక్కడున్నారు, మాకు రేషన్ ఎక్కడ వచ్చేది, ఇప్పుడు ఎక్కడ తీసుకుంటున్నాం? పెన్షన్ మీ ఇంట్లో ఎవరో ఒకరికి, మన ఇంట్లో ఉన్న వారిని ఎవరో ఒకరికి పెన్షన్ వస్తుంది. పెన్షన్ అప్పుడు మీరు ఎక్కడ ఇచ్చేవారు, మేము ఇప్పుడు ఎక్కడ తీసుకుంటున్నాం, అది మీరు ఎందుకు చేయలేకపోయారని మాత్రం అడగండి అమ్మా. ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి అందరూ వస్తారు, మేము ఇది చేస్తాం, అది చేస్తాం, ఇలా కలర్లో చేసేస్తాం, ఇలా రంగుల్లో నింపేస్తాం, ఇలా నడిపి ఒకటే అడగాలి. కరోనా వచ్చినప్పుడు ఎక్కడున్నారు, మాకు రేషన్ ఎక్కడ వచ్చేది, ఇప్పుడు ఎక్కడ తీసుకుంటున్నాం? పెన్షన్ మీ ఇంట్లో ఎవరో ఒకరికి, మన ఇంట్లో ఉన్న వారిని ఎవరో ఒకరికి పెన్షన్ వస్తుంది. పెన్షన్ అప్పుడు మీరు ఎక్కడ ఇచ్చేవారు, మేము ఇప్పుడు ఎక్కడ తీసుకుంటున్నాం, అది మీరు ఎందుకు చేయలేకపోయారని మాత్రం అడగండి అమ్మా. ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి అందరూ వస్తారు, మేము ఇది చేస్తాం, అది చేస్తాం, ఇలా కలర్లో చేసేస్తాం, ఇలా రంగుల్లో నింపేస్తాం, ఇలా నడిపిస్తాం. ఇంటికి ఒక బెంజ్ కారు, కేజీ బంగారం ఇస్తామని కూడా చెప్తారు. ఎందుకంటే రాబోయేది ఎన్నికలు కాబట్టి. ఎన్నికలు వచ్చిన తర్వాత బెంజ్ కారు కాదు కదా, మన ఇంటి ముందు రోడ్డు కానీ కాలువలో ఉన్నటువంటి చెత్త తీయడానికి కూడా ఎవరు కూడా వచ్చే పరిస్థితి ఉండదు. ఎందుకంటే వాళ్ళు గెలిచిన తర్వాత వాళ్ళు చూడాల్సినటువంటి ఈ చూపు ఏదైతే ఉందో ఆకాశాన్ని అంటుందని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. రాబోయే ఎన్నికల్లో మనం ప్రతి ఇంటి నుంచి ప్రతి మహిళ కూడా స్టార్ క్యాంపులుగా పనిచేద్దాం. రాబోయే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ సీఎం చేసుకోవడానికి మనం సిద్ధంగా ఉన్నామా? సిద్ధమా అని అడుగుతున్నా. సిద్ధమే కదా. జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ఒక మీటింగ్ పెడితే, సిద్ధమని మీటింగ్ పెడితే జనాల్ని చూస్తే ఆయన మీద అభిమానంతో గౌరవంతో ఏ విధంగా వచ్చారో ఈరోజు ఈ కార్యక్రమానికి కూడా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి అభిమానంతో ఇంతమంది మహిళమ్మలు మహిళా సముదాయంగా వచ్చినందుకు మీ అందరికి కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, నాకు ఈ అవకాశాన్ని కల్పించినటువంటి పెద్దలందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you.
ఇంద్రధనుస్సులోని రంగులు, పట్టులోని స్వచ్ఛత, స్వచ్ఛమైన జరీతో కళా నైపుణ్యం కలిగిన వారిచే స్వంత మగ్గాలపై తయారు చేయబడిన వివాహ పట్టు చీరలు కంచి నుంచి నేరుగా మీ కంచి కామాక్షిలో విశాలమైన పట్టు చీరల విభాగం. వేల రకాల పట్టు చీరలతో కొత్త రంగులతో అతి తక్కువ ధరలకే మీ ఇంట వివాహాన్ని మధుర జ్ఞాపకాలుగా ఉండేలా పట్టు వర్ణాల కొలువు. కాంజీవరం పట్టు saris, Dharmavaram tissue saris, pen Kalamkari digital పట్టు సారీస్, ప్యూర్ జార్జెట్ పట్టు సారీస్, వైవిక పట్టు, కామాఖ్య పట్టు, రాజవంశ పట్టు, రాగసూత్ర పట్టు, వసుదైక పట్టు, అక్షయ పట్టు, వైదిక పట్టు సారీస్ తో వైభవంగా ఆహ్వానిస్తోంది మీ Kanchi Kamakshi. Churidars, ghagras, lehengas, western wear కలెక్షన్లతో విచ్చేయండి Kanchi Kamakshi, Magunta layout, mini bypass, Nellore.